రాసిన సువార్త 27వ అధ్యాయము 33వ వచనం. 27, 33, 33వ వచనం ఒకటే.
వారు కపాల స్థలం అని అర్థమిచ్చే గొల్గొతా అనే చోటికి వచ్చారు.
వారు అక్కడ కపాల స్థలం అనే అర్థం ఇచ్చే గొల్గొతా అనే చోటికి వచ్చారు. యేసు ప్రభు సిలువ వేయబడిన చోటు గొల్గొతా, కపాల స్థలం. ఈ మాట చదువుతున్నప్పుడు ప్రేయర్ చేసుకున్నా నేను, ఈ కపాల స్థలం గురించి నువ్వు ఎంక్వైరీ చేయవా, దీని గురించి తెలుసుకోవా అన్నాడు. అవును ప్రభువా, చెప్పు ప్రభువా, చెప్తాను, చూడు చదువు అన్నాడు. ఒక్క మాట గురించి. కొన్నిసార్లు దేవుడు ఇలా అంతా క్లియర్ గా మాట్లాడుతూ ఉంటాడు అంటే చాలా సంతోషం అనిపిస్తుందండి. ఎవరికి తెలియని కొన్ని సీక్రెట్స్ మనతో చెప్తా ఉంటాడు. కపాల స్థలం ఏముంది, దాన్ని ఏమంటాము, ఇదేంటంటే అరామిక్ లో గొల్గొతా అంటారు దాన్ని, లాటిన్ భాషలో దాన్ని కల్వరి అంటారు. కల్వరియం, కల్వరి, కల్వరి ప్రత్యక్షత మన వాళ్ళందరూ పెట్టుకున్నారు కదా, కల్వరి చర్చెస్ అని, కల్వరి అని. సో ఆ కల్వరి అంటే మీనింగ్ గొల్గొతా అని. సిలువలో యేసు ప్రభు చనిపోయిన ప్లేసు, సిలువలో యేసు ప్రభు అనుభవించిన ప్లేసు. ఈ ప్లేస్కి ఏం ప్రత్యేకత ఉందా అని అడిగాడు ప్రభు నాకు. నువ్వు ఏ రీజన్ లేకుండా అక్కడికి వెళ్ళి అక్కడే పర్టికులర్ గా సిలువ వేయడానికి కారణం ఏదో ఒకటి ఉంటుంది, నాకు కొంచెం చెప్పండి ప్రభువా అని అడిగితే, సరే దానికి చెప్తానని దేవుడు ఒక మంచి మాట చెప్పాడండి. నేను చెప్తాను మీకు. చెప్పిన తర్వాత నాకు డౌట్ వచ్చింది, ఇది నేను ఊహించుకుంటున్నానా లేదా ఇది నిజంగా దేవుడే చెప్తున్నాడా అని డౌట్ వచ్చింది. డౌట్ వస్తే నా దగ్గర డేక్స్ బైబిల్ ఉంటుంది, మీకు తెలుసు కదా. ఇదిగో ఈ బైబిల్ ఉంటుంది, తెలుసు కదా, డేక్స్ తెలుసు మీ అందరికి. ఇది ఎంత మంచి బైబిల్ అంటే ప్రపంచంలో ఉన్న గొప్ప దైవజనులు ఎవరైతే ఉన్నారో, బెన్హిన్ గారు, టిబి జాషువా, యూబర్ట్ ఏంజెల్, ఇలాంటి వాళ్ళు ఉపయోగించే బైబిల్ అనమాట అది డేక్స్ బైబిల్. నాకెలా తెలుసు అంటే ఒక ఇంటర్వ్యూలో బెన్హిన్ గారు చెప్తా డేక్స్ బైబిల్ వాడండి అని చెప్పేసి చెప్పారు ఆయన.
సో నేను ఇది చాలా కాస్ట్లీ బైబిల్, చాలా కాస్ట్ ఎక్కువ, 8,000 నుంచి 2 లక్షల వరకు కూడా ఉంది దీని కాస్ట్. నేను 8,000ది మినిమం బేస్ తీసుకున్నాను అనమాట. ఇది ఓపెన్ చేసి నేను చదివాను. ఎగ్జాక్ట్ గా నాకు ఏదైతే దేవుడు చెప్పాడో అదే మాట అక్కడ ఉంది. కపాల స్థలము, స్కల్, లేకపోతే పుర్రె లాంటి అర్థం ఇచ్చేది, గొల్గొతా, ఇవన్నీ కల్వరి, ఇవన్నీ మనకు కనిపిస్తున్నాయి. మనకు అవన్నీ శబలకల బలకం. ఒకసారి కనుక మనం ఆత్మీయంగా అడిగితే దేవుణ్ణి ఎప్పుడైతే స్పిరిచువల్ గా మనం కనెక్ట్ అయ్యి అడుగుతామో ఎంత గొప్పగా చెప్తాడంటే చాలా మనం అది ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా కష్టం. అదే టైంలో 2 ఫోన్ కాల్స్, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి, హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి ఫోన్ కాల్స్ మాట్లాడుతున్నాను. ఈ ఫోన్ కాల్స్ రెండు డిస్టర్బ్ చేశాయి. అంటే వాళ్ళ పరిస్థితి కొంచెం డిస్టర్బ్ చేసింది, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని నేను కూడా ఫీల్ అయ్యి ప్రార్థన చేశాను. సో స్టడీ చేస్తున్నా, అయినా సరే ఆ డిస్టర్బెన్స్ ఏది కూడా దేవుని మాటని నా దగ్గరికి రాకుండా ఆపలేకపోయింది. ఏమని చెప్పాడంటే దేవుడు, ఇక్కడ ఈ స్థలంలో, ఈ స్థలానికి ఆదాముకి ఒక కనెక్షన్ ఉంది అని చెప్పాడు. ప్రభువా, ఈ గొల్గొతా కొండకి ఆదాముకి కనెక్షన్ ఏంటి నేను అనుకున్నా వెంటనే అప్పుడు. ఓకే, మేబీ ఇక్కడ ఏదేను వనం ఉందేమో, ఏదేను వనంలో ఆదాము ఉన్నప్పుడు ప్లేస్ గొల్గొతా ఏమో అనుకున్నాను. నేను ఎలా ఫీల్ అవుతున్నానో మీకు అలా చెప్తున్నాను. దేవుడు మాట్లాడే విధానము నేను ఎందుకు చెప్తున్నానంటే, మనము సెన్సిటివ్ గా ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడికి ఉంటామో అదే విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడతాడు. మనం ఎంతలా దేవునికి రియాక్ట్ అవుతే అంతలా దేవుడు మనకి రెస్పాండ్ అవుతూ ఉంటాడు, అలాగే మనకి సమాధానం ఇస్తూ ఉంటాడు, మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ చిన్న విషయంలో అంత డిస్టర్బెన్సెస్, ప్రేయర్ కాల్స్ డిస్టర్బెన్స్ అవన్నీ ఉన్నా ఇలాగే కూర్చొని చదువుతున్నాను. చదువుతున్నప్పుడు నాకు వచ్చిన ఆలోచన, అవును ప్రభువా, ఆదాంకి ఏదో కనెక్షన్ ఉంది, ఏంటి ఆ కనెక్షన్? ఓకే, ఏదెను తోట గొల్గొతా కొండ అంటే మరలా చెప్పాడు, ఏదెను తోటనే నేను దేవదూతలతో క్లోజ్ చేశాను కదా, అది ఎవరికి భూలోకంలో ఉన్న ఎవరికి కనిపించదు కదా, మరి ఎవరికి కనిపించని దాన్ని నేను ఎందుకు ఓపెన్ చేస్తాను?
అంటే అప్పుడు దేవుడు మళ్ళీ నాకు ఓకే అని, ఆదాముకైతే కనెక్షన్ ఉంది, నాకు పూర్తిగా తెలియట్లేదు ఏంటి ప్రభు అన్నప్పుడు, అప్పుడు దేవుడు చెప్పింది ఏంటంటే ఆదాము చనిపోయిన ప్లేస్ గొల్గొతా కొండ. గొల్గొతా కొండ, ఈ కల్వరి, ఈ కపాలం అనే స్థలము, స్కల్ అంటే పాపము చేసి పండు తిని ఏదైనా తోట నుంచి బయటకు వచ్చేసిన ఆ ఆదాము లోపలికి వెళ్ళలేని పరిస్థితుల్లో మీరు చూస్తే ఆది కాండము 5వ అధ్యాయము 6వ వచనంలోనే 7వ వచనంలో ఉంటది. ఆదాము 930 సంవత్సరాలు బ్రతికి చనిపోయాడు. చూడండి అక్కడ ఆది కాండం 5వ అధ్యాయము 6వ వచనంలో 7వ వచనంలో, 5వ వచనమే. ఆదాము బ్రతికిన దినములన్నీ 930 ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. అప్పుడు అతడు మృతి పొందెను, అప్పుడు అతడు చనిపోయాడు. 930 సంవత్సరాలు బ్రతికాడు. ఇక్కడ రెండు, ఒకటి ఆదాము మొట్టమొదటిగా ఆత్మీయంగా చనిపోయాడు. ఆత్మీయంగా అంటే ఆదాములో శరీరం ఉంది, ఆదాములో ఆత్మ ఉంది, ఆదాములో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఎప్పుడైతే ఏదైనా వనంలో పండు తిన్నారో, పండు తిన్న వెంటనే వాళ్ళ లోపల నుంచి పరిశుద్ధాత్మ దేవుడు బయటకు వెళ్ళిపోయాడు. అంటే ఆత్మీయంగా చనిపోయారు ఆ రోజున. మొదటి మరణం, ఆదాము యొక్క మొదటి మరణం ఆత్మీయంగా చనిపోయాడు. ఇది రెండవ మరణం, శారీరకంగా ఆదాము 930 సంవత్సరాల తర్వాత ఆత్మ శరీరం సెపరేట్ అయి చనిపోయింది. ఆ గొల్గొతా కొండలో ఆదాము యొక్క స్కల్ కూడా దొరికిందంట. అదే గొల్గొతా కొండలో, అదే కల్వరి అనే ప్లేస్ లో, కపాలం అనే ప్లేస్ లో సైంటిస్టులు, ఆర్కియాలజిస్టులు ఉంటారు కదా, పురావస్తు శాస్త్రాలు నిపుణులు ఎవరో ఉంటారు కదా, వాళ్ళు అన్ని చేసినప్పుడు అది ఒక పుర్రె దొరికితే దాన్ని స్కాన్ చేస్తే అది ఎన్ని సంవత్సరాల్లో అని చెక్ చేస్తారు కదా. కొన్ని అంటే మొదటి మనిషిది అన్నట్టు వచ్చిందంట. ఆదాము యొక్క శరీరం యొక్క అవశేషాలు, ఆ పుర్రె భాగం అక్కడ దొరికింది. మనకు తెలియదు ఎందుకు గొల్గొతా కొండను ఎంచుకున్నాడో యేసు ప్రభు, కానీ తర్వాత తెలిసింది. యేసు ప్రభు చనిపోతున్నప్పుడు, ఆ గొల్గొతా కొండకు వెళ్తున్నప్పుడు యేసు ప్రభుకు ఒక్కడికే తెలుసు, పరిశుద్ధాత్మ దేవుడికే తెలుసు, సాతానికి కూడా తెలియదు. ఈవెన్.
దేవునికి తెలుసు. ఆ ప్లేస్ లో ఆయన చనిపోయాడు, రక్తం కార్చాడు. పాపిగా చేయబడిన ఆదాము, తనకు తానుగానే పాపం చేయబడిన ఆదాము పండు తిని ఆ తోట నుంచి బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేసి అక్కడ చనిపోయాడు. ఆ తోట ఎక్కడుందో ఎవరికీ తెలియదు, చనిపోయాడు. అదే ప్లేస్ లో యేసు ప్రభు రక్తం కార్చి ప్రాణం పెట్టి అక్కడ చనిపోయిన ఆదాము స్కల్. ఎందుకు ఆదాము స్కల్ ఇంపార్టెంట్ అంటే అక్కడ మొదటి మనిషి ఆదాము. అందుకే యేసు ప్రభువుని కడపటి ఆదాముగా మనం పోలుస్తాం, మనం చూస్తామని అది కూడా చూస్తాం ఇక్కడ. మొదటి మనిషి అయిన ఆదాము యొక్క శరీరము విడుదల కోసం వెయిట్ చేస్తూ ఉంది. సో దేవుడు దానికి విడుదల కలిగించాడు. అక్కడే జీవమును కలుగజేశాడు. ఆ తర్వాత యేసు ప్రభు చనిపోయిన తర్వాత వెంటనే ఏం చేశారు తెలుసా? అరిమతయియ యోసేపు అనే ప్లేస్ లో యేసు ప్రభుని ఒక గుహలో సమాధి చేయబడిన ఆ యొక్క సమాధిలో యేసు ప్రభుని పెడతారు. ఇంకా నేను చూశాను దీనికి దానికి కనెక్షన్ ఏంటంటే, అంటే బైబిల్ చదువుతున్నప్పుడు ఎంత సంతోషాన్ని ఇస్తుందంటే, ఆ యొక్క గొల్గొతా కొండ పక్కనే ఒక తోట ఉంటది. ఆ తోట ఎవరిదంటే ఈ అరిమతయ అనే ఊరికి చెందిన యోసేపు వాళ్ళదన్నమాట. అరిమతయ యోసేపుది ఆ తోట. ఆ తోటలో ఈయన ఒక సమాధిని చేసుకున్నాడు. చూడండి, అవ్వ ఆదాము పండు తిని పాపము చేసి ఏదేను తోట నుంచి బయటకు వచ్చేస్తే, యేసు ప్రభు అవ్వ ఆదాము పండు తిని తోట నుంచి బయటకు వచ్చి అక్కడ గొల్గొతా కొండ దగ్గర చనిపోతే, యేసు ప్రభు పాపము చేయకుండా నీతిమంతుడిగా సిలువ రక్తము కార్చి అదే గొల్గొతా కొండలో, అదే ఆదాము చనిపోయిన ప్లేస్ లో యేసు ప్రభు చనిపోయి ఆదామును కూడా నీతిమంతుడిగా చేసి ఇదిగో ఒక తోటలోకి ఆయన ఎంటర్ అయ్యాడు. సింబాలిక్ గా ఏదేని తోటలో నుంచి ఆదాము పాపం చేసి పడిపోతే, యేసు ప్రభు మనల్ని అందరినీ కూడా ఆ పాపం నుంచి విడుదల కలిగించి ఆయన ఏదేని తోట లాంటి ఒక తోటలోకి ఎంటర్ అయ్యాడు. ఆయన మనకి యాక్సెస్ ఇచ్చాడు. అవ్వ ఆదాము కోల్పోయిన స్థితిని దేవుడు మనకి ఇచ్చాడు. అంత దేవుడు ప్రతి మాట కూడా చాలా వాల్యుబుల్ గా మనకు బైబిల్లో రాయించాడండి.
ఈ గొల్గొతా కొండ చాలా మంది జీవితంలో ఉంది. చాలా మంది జీవితాల్లో గొల్గొతా కొండ ఉంది. చాలా మంది జీవితాల్లో కల్వరి ఉంది. చాలా మంది జీవితాల్లో కపాలము అనే ప్లేస్ ఉంది. మరణం అనే స్థితిలో చాలా 930 సంవత్సరాలు బ్రతికి, అది కూడా 930 సంవత్సరాలు కూడా ఆదాము ఏ విధంగా బ్రతికాడంటే పరిశుద్ధాత్మ దేవుడు లేకుండానే బ్రతికి మరణించి కొన్ని వేల సంవత్సరాలు, ఇంచుమించు ఒక 4000 లేకపోతే ఎన్ని వేల సంవత్సరాలు ఆదాము విడుదల కోసం అదే భూమిలో ఆదాము ఆ స్కల్ వెయిట్ చేస్తుంది. చాలా మంది అదే స్థితిలో, మరణం అనే స్థితిలో, అప్పు అనే స్థితిలో, బాధ అనే స్థితిలో, వేదన అనే స్థితిలో, దుఃఖము, ఇవన్నీ స్థితిలో అక్కడే మీరు వెయిట్ చేస్తున్నారేమో, అక్కడే ఉండిపోయారేమో ఆ ప్రాంతాల్లో, ఆ ప్లేసెస్ లో. అంటే మీరున్న ప్రాంతం గురించి కాదు, మీరున్న సిచ్యువేషన్ గురించి నేను మాట్లాడుతున్నాను. ఆ సిచ్యువేషన్స్ లో నువ్వు ఉండిపోయావా? దేవుడు అదే సిచ్యువేషన్ నుంచి నీకు విడుదల కలిగించబోతున్నాడు, నిన్ను బయటికి తీసుకురాబోతున్నాడు. కపాలం అనే స్థలం నుంచి ఆదాముకి దేవుడు విడుదల, ఆదాముకే కాదు, ఆదాము దగ్గర నుంచి యేసు ప్రభు దగ్గర ఉన్న వాళ్ళందరూ, చనిపోయిన వాళ్ళందరికీ కూడా దేవుడు విడుదల కలిగించాడు. మరి నిన్ను ఆదామునే విడిచిపెట్టిన దేవుడు, ఆదాము శరీరాన్ని విడిచిపెట్టిన దేవుడు, ఆదాము స్కల్నే విడిచిపెట్టిన దేవుడు నిన్ను నన్ను అదే ప్లేస్ లో, అదే అప్పులో, అదే బాధలో, అదే వ్యాధిలో, అదే ఇబ్బందులో దేవుడు విడిచిపెట్టేస్తాడా? విడిచిపెట్టే దేవుడు కదండి. దేవుడు నిన్ను ప్రేమించే దేవుడు, ప్రేమిస్తూనే ఉన్నాడు. చాలా గొప్ప దేవుడు. నిజంగా ఆయన సిలువలో రక్తం కార్చడానికి వేరే ప్లేస్ ఏదైనా ఎన్నుకోవచ్చు, కానీ ఎగ్జాక్ట్గా అక్కడే. పైగా దానికి మనకి సింబాలిక్ గా అక్కడ అయిపోయిన తర్వాత అక్కడ శరీరాన్ని తోటలోకి తీసుకెళ్లారు, ఒక వనంలోకి. అక్కడ ఎవరికి చేయబడని, ఎవరు ఎవరిని పెట్టని కొత్త సమాధిలో పెట్టారు. ఆయన సమాధిలో పెట్టేశారు. అంత రివర్స్ లో ఆలోచించండి. ఇప్పుడు శరీరానికి ఏమీ లేని సమాధి స్థితిలో ఉన్నప్పుడు, అవ్వ ఆదాము సమాధి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు అవ్వ ఆదాముకి జీవం ఇచ్చాడు.
తర్వాత ఆయన ఆత్మనిచ్చాడు. తర్వాత ఆయన చేసిన ఈ భూమిని ఇచ్చాడు, ఏదైనా వనాన్ని ఇచ్చాడు. ఇదంతా ఆదాము కోల్పోయాడు. రివర్స్ లో యేసు ప్రభు రివర్స్ ఆర్డర్ లో దీని అంతటినీ కూడా చేసుకుంటూ వచ్చాడు. నీ జీవితంలో ఏదైతే ఏ స్థితిలోనైతే నువ్వు ఇరుక్కుని పోయి కొన్ని సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నావో, దేవుడు ఈ రోజున దాని నుంచి నీ ప్లేస్ నుంచే అన్ని రివర్స్ చేసుకుంటా నీకు విడుదల కలుగు చేయబోతున్నాడు. అన్ని సంవత్సరాలు ఉన్న ఆదాముని దేవుడు విడిచిపెట్టలేదు, సాతానికి విడిచిపెట్టలేదు. సాతాను ఇంకా నరకంలో ఉండిపోవాలని ఆదామును కూడా అక్కడ విడిచిపెట్టిన దేవుడు, మొదటి పాపము చేసిన ఆదామును విడిచిపెట్టిన దేవుడు, ఆదాము వల్ల నీకు పాపం వచ్చిందని నువ్వు చెప్పుకుంటూ బ్రతుకుంటూ తిరుగుతున్నావే, ఆదాము పండు తినకపోతే మీకు కష్టాలు ఉండవు, ఈ బాధలు ఉండవు అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావే, నిన్ను కూడా యేసు ప్రభు అసలు విడిచిపెట్టట్లేదు. నిన్ను అక్కడే విడిచిపెట్టేశాడని చాలా బాధపడుతున్నావు. అప్పుల్లో విడిచిపెట్టేశాడని, బాధల్లో విడిచిపెట్టేశాడని, ఘోరమైన వ్యాధులు విడిచిపెట్టేశాడని, ఆ కష్టాల్లో, కన్నీళ్ళలో, బాధలో నన్ను విడిచిపెట్టేశాడు అని నువ్వు అనుకుంటున్నావేమో. నిన్ను విడిచిపెట్టలేదు దేవుడు. నీ హృదయంలోనే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. Step by step, step by step, step by step నిన్ను ఆయన పోలికలో, ఆయన స్వరూపంలో చూసుకోవాలని ఆయన చాలా ఆశపడుతున్నాడు. నిన్ను అలా చేంజ్ చేస్తున్నాడు. ప్రతి రోజు రోజుకి నిన్ను చేంజ్ చేస్తూనే ఉంటున్నాడు దేవుడు. నిజంగా దేవుడు నిన్ను నన్ను చాలా గొప్పగా ప్రేమిస్తున్నాడు. ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన సిలువ రక్తాన్ని కార్చాడు. ఇంకొక విషయం తెలుసా? పాత నిబంధన గ్రంథంలో ధర్మశాస్త్ర ప్రకారంగా ప్రతి దాన్ని నెరవేర్చాలి. సిలువను ఎంచుకోవడానికి కూడా కారణం ఉంది. పాప పరిహారార్థ బలి చేసే విధానం కూడా చాలా ధర్మశాస్త్ర నియమ నిబంధనలు చాలా ఉన్నాయి. ఏ నియమాన్నన్నా దేవుడు విడిచిపెడితే ఈ రోజున నువ్వు నేను మనం చేయలేము. చేయలేక పరలోకం వెళ్ళలేక మన జీవితాలంతా కూడా ఆదాములాగా ఆ భూమిలో కొన్ని సంవత్సరాలుగా వెయిట్ చేసి తీరాల్సిందే. పాప పరిహారార్థ బలి కూడా యేసు ప్రభు కరెక్ట్ గా చేయకపోతే, యేసు ప్రభుని యెరూషలేములో చంపుంటే దానికి పూర్తి విడుదల కలిగేది కూడా కాదు. అందుకే ఆయన బయటకు వచ్చాడు.
ఆయన్ని బయట చంపారు. ఎందుకు బయట చంపారో కూడా మనకి క్లియర్ గా బైబిల్లోనే చాలా ఎవిడెన్స్ ఉన్నాయి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 10వ వచనం నుంచి చూడండి. ధర్మశాస్త్రాన్ని కూడా ఆయన నెరవేర్చాడు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చకపోతే నువ్వు నేను అందులో ఏ ముక్క అయినా ఉన్న, ఒక అక్షరమైన ఉన్నా మనం జీవితాంతకాలం కాదు కానీ ఇన్ కేసు మనము చాలా మంది చనిపోయిన వాళ్ళు కూడా నెరవేర్చడానికి కూడా ఇంపాసిబుల్, అసలు ఎవరు చోటు చేయలేరు. అందుకే ప్రతి చిన్న డాట్ ని కూడా యేసు ప్రభు సిలువలో కంప్లీట్ గా నెరవేర్చాడు. ఇంకా మరణంలోనే అవ్వ ఆదాము చేసిన మరణంలో నుంచే, ధర్మశాస్త్రము ద్వారా ఆ పాపంలో నుంచే దాంట్లోనే బ్రతుకుతావు. ప్రతి దాన్ని కూడా క్లియర్ గా దేవుడు తీసేసిన ఇంకా నీ హృదయంలో నుంచి నువ్వు తీసుకోలేకపోతున్నావా? ఈ రోజున దాన్ని తీసేసి గొల్గొతా కొండలో ఆదాముకు విడుదల కలిగించిన దేవుడు, నీకు విడుదల కలిగించిన దేవుడు నీ లోపల ఉన్నాడు. హృదయపూర్వకంగా ప్రార్థన చేద్దామా? ప్రభువా యేసయ్యా, ఇంకా అదే స్థితిలో నేను ఉండిపోయానేమో, నేను ఆ స్థితి నుంచి పూర్తిగా విడుదల నాకు నీ శిలువ రక్తం ద్వారా కలిగిందని నేను నమ్ముతున్నాను ప్రభువా. ఎస్ డాడీ, ప్రభువా సహాయం దయచేయండి. ప్రభువా, నువ్వు నా కోసం సిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టావు. అవును, ఆ విషయం నాకు తెలుసు కూడా. ఇంతకాలం నేను ఆ మరణంలోనే, ఆ బంధకాల్లోనే, ఆ అప్పుల్లోనే, వాటిలోనే బ్రతుకుతున్నాను. ఈ రోజు నుంచి నా జీవితంలో జీవము కలుగును గాక, జీవముతో జీవించును గాక అని ప్రార్థన చేయండి అమ్మా. ఇదిగో చాలా మంది అప్పులు, బాధలు, వ్యాధులు ఇవన్నీ కూడా సిలువకు ముందు ఉండాల్సిన పరిస్థితులు ఇప్పుడు కూడా నీ జీవితంలో ఉన్నాయంటే సిలువ విలువ తెలియలేదు నీకు. ఇంకా ఆయన రక్తం కార్చిన ప్లేస్ ఆయన నువ్వని తెలియలేదు. ఆ రోజున సిలువ రక్తం గొల్గొతా కొండ పైన ఆ యొక్క ఆదాము పైన, ఆదాము యొక్క స్కల్ పైన పడిందేమో. ఈ రోజున ఆయన రక్తము నీ పైన ఉంది. తల నుంచి అరికాల వరకు కూడా ఆయన రక్తముతో అభిషేకించబడ్డావు నువ్వు. నీ శరీరంలో చిన్న భాగము కూడా విడిపోకుండా, కోల్పోకుండా ఆయన రక్తం నిన్ను కాపాడుతూ ఉంది. యేసయ్య రక్తం నిన్ను కాపాడుతూ ఉంది. హృదయపూర్వకంగా ఆయనకి సబ్మిట్ చేయమ్మా. హృదయపూర్వకంగా మాట్లాడు. నువ్వు పాపివి కాదు, పరిశుద్ధుడివి. నువ్వు పాపి కాదు, నువ్వు పరిశుద్ధురాలివి. యేసు ప్రభు శిలువ రక్తానికి అర్థం అదే. ఆయన గొల్గొతా కొండలో చేసింది అదే. ఆదాముకు కూడా విడుదల కలిగింది, నీకు విడుదల కలగదా? మొదటి చేసిన వ్యక్తికే విడుదల కలిగింది, నీకు విడుదల కలగదా? ఎందుకు ఇంకా నేను ఈ పాపము, ఈ పాపి, ఈ మాటలు మాట్లాడుతున్నావు? ప్లీజ్ దయచేసి దేవుని దగ్గర ఆ విధంగా మాట్లాడద్దు. దయచేసి నువ్వు ప్రేమను ఒప్పుకో, దేవుని సిలువను ఒప్పుకో, దేవుని యొక్క పరిశుద్ధతని ఒప్పుకో. ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి. పరిశుద్ధ యేసయ్య డాడీ, నువ్వెంతగా ప్రేమిస్తున్నావు తండ్రి.
నిజంగా నీ ప్రేమకు హద్దులే ఉన్నాయి ప్రభువా. ఏ ఏ ప్లేస్ లో ఎక్కడెక్కడ జరిగిందో ఎగ్జాక్ట్ గా అదే ప్లేసెస్ తీసుకుని విడుదల కలిగించావు. మా జీవితంలో మేము ఎక్కడెక్కడ కోల్పోయామో, ఏ ఏ ప్లేస్ లో ఏదేది కోల్పోయామో సమస్తాన్ని ఈ రెవల్యూషన్ ద్వారా, ఈ సిలువ ప్రత్యక్షత ద్వారా మాకు తిరిగి ఇస్తున్నామని మేము నమ్ముతున్నాం తండ్రి. చాలా మంది పిల్లల్ని కోల్పోయారు, చాలా మంది అప్పులు, చాలా మంది బాధలు, చాలా మంది అనారోగ్యం, ఏదైతే కోల్పోయారో ఈ నీ ప్రేమ ద్వారా మరలా వీళ్ళంతా పొందుకొనుడు గాక. యేసయ్యా, ఆదాము కంటే గొప్పవాళ్ళమే కదా మేము. అవును, ఆదాము పండు తిని పాపం చేసి ఇంతమందికి పాపం అనేది, మరణం అనేది ఆరోపించబడితే మేము అంత ఘోరమైనది చేయలేదు కదా ప్రభువా. ప్రభువా, నీ సిలువ రక్తము ద్వారా బతుకుతూ పరిశుద్ధులుగా ఉంటున్నాము. నీ సిలువ రక్తము ద్వారా పరిశుద్ధులుగా మమ్మల్ని అనేక లక్షల మంది జీవితాల్లో వెలుగులు నింపగలిగిన నీ హీరోస్ గా, నీ హీరోయిన్స్ గా మమ్మల్ని ఉంచినందుకు వందనాలు తండ్రి. ఎస్ డాడీ, నీ హీరోలు మేము, నీ హీరోయిన్లు మేము. అవును ప్రభువా, పరిశుద్ధాత్మ దేవుడా, గొప్ప శక్తితో, గొప్ప రెవల్యూషన్ తో మమ్మల్ని నింపినందుకే నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభువా, ఆ రోజున దావీదు గొలియాతును కొట్టినప్పుడు కూడా దావీదు దగ్గర ఏమీ లేదు, నువ్వు ఉన్నావు, నువ్వున్నావు, మా లోపల కూడా నువ్వున్నావు. గొలియాతు లాంటి సమస్యలు ఎన్ని ఉన్నాయో, ఎన్ని ఉన్నా దాన్ని మా శక్తితో కాదు, నీ శక్తితో సమూలంగా నాశనము చేసేంతగా మమ్మల్ని అభిషేకించినందుకు నీ ప్రేమతో, నీ కృపతో, నీ శక్తితో మమ్మల్ని అందరినీ కూడా ఇంత పవర్ఫుల్ గా నువ్వు చేసినందుకే నీకు వందనాలు చెల్లిస్తూ, పరలోకంలో నువ్వు కలిగిన సమస్తం నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా, నీ శిలువ రక్తము ద్వారా, పునరుత్థాన శక్తి ద్వారా పరిశుద్ధులుగా మమ్మల్ని అందరినీ చేసి ఉన్నామని, నువ్వు కలిగిన సమస్తము నీ పిల్లలుగా మేము పొందుకుని ఉన్నామని యేసుక్రీస్తు నామములో నమ్మి పొందుకుని డిక్లేర్ చేస్తున్నాం తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.